పొగడతలేదు అనుకుంటారు. పొగిడితే ఏమొస్తుంది చెప్పండి? మేబీ విశ్వాసులు నన్ను పొగడతలేదు, విశ్వాసులు నా గురించి చెప్పట్లేదు, నేను ఎలాంటి వాడినో, నేనేంటో, అసలు నేను ఎంత చేశానో అని కొంతమంది సేవకులు గింజుకులాడిపోతారు. ఎందుకు గింజుకులాడతాం? నువ్వు చెప్పినా చెప్పకపోయినా నా ప్రభు చూస్తున్నాడు. ఆమేన్. పాస్టర్ గారు నీకు ఎలాంటి మేలు చేశాడో, నువ్వు కష్టంలో, నష్టంలో, కరువులో, కాటకాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటే నువ్వు సేవకుడిని ఎలా ఆదుకున్నారో, సేవకుడు మిమ్మల్ని ఎలా ఆదుకున్నాడో, సేవకుడిని మీరు ఎలా ఆదుకున్నారో అన్ని సమస్తము నా యేసయ్యకి తెలుసు. కానీ కొంతమంది ఏం కోరుకుంటారంటే, పాస్టర్ గారు మేము చేసిన దాన్ని చెప్పలా, చెప్పేస్తే మిమ్మల్ని పొగిడితే తర్వాత మీకేమొస్తుంది చెప్పండి? చెప్పాలి. ఆ క్షణం ఆ రోజు మాత్రం ఆనందం ఉంటుంది, తర్వాత మీకేముంటుందంట? శ్రమలు ఉంటాయి అంట. గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కావాలా పొగడతలు చెప్పండి, పొగుడతారు రేపు నుంచి. కావాలా వద్దా? గట్టిగా చెప్పాలి. విశ్వాసుల్ని ఏ సేవకుడైతే బాగా పొగుడుతాడో ఆ కుటుంబానికి ఏమొస్తున్నాయి? గట్టిగా చెప్పాలి, శ్రమలు వస్తాయి. నా మాట కాదు, వాక్య సత్యం. మనుషులు మిమ్మల్ని పొగుడునప్పుడు మీకు శ్రమ. బైబిల్లో నా యేసయ్య చెప్పాడు. సో కాబట్టి విశ్వాసులు ఏ సేవకుడు అయితే, ఏ సంఘం అయితే సేవకుడిని పొగిడించుకుంటున్నాడో, ఏంటమ్మా నా గురించి చెప్పరేంటి, నా గురించి చెప్పరేంటి, నేను ఎలా చేశానో చెప్పండి, నా గురించి చెప్పండి. కొంతమంది చెప్పి మరీ చెప్పించుకుంటారు. ఏదంటారు చూడండి, అడుక్కొని దండాలు ఎట్టించుకున్నట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమంది సేవకులు ఉన్నారు అలాగా అడుక్కొని చెప్పించుకుంటారు. చెప్పండి అమ్మా చెప్పండి, జాగ్రత్త. అలా గనక సంఘం చేత సేవకుడు చెప్పించుకుంటే ఎవరికి శ్రమ ఇప్పుడు చెప్పాలి? ఎవరికి శ్రమ? మీకేనా శ్రమ, నాకు లేదా? అంతేనే కదా. మీరు పొగిడించుకుంటే మీకు శ్రమ, నేను పొగిడించుకుంటే నాకు శ్రమ. ఏమాయనే పక్షపాతి కాడు ఆయన. వాక్యము రెండంచుల ఖడ్గం. అటు చెప్పే నాకు, బోధించే వింటున్న మీకు కూడా గుచ్చుకుంటది. అంతేగాని ఎంతసేపు వన్ సైడ్ కాదు ఇది. ఇది వన్ సైడ్ వారు కాదు ఇది. ఇది రెండు పక్కల బోధించే బోధకుడికి, చెప్పబడే మీకు కూడా గుచ్చుకుంటది. హల్లెలూయా. అదే వాక్యం యొక్క స్పెషల్. జాగ్రత్త. ఈ ఉదయకాల వేళ సేవ ఇంకా విస్తరించబడాలి. మనందరం కూడా ప్రయాసపడాలి. సేవకుని యొక్క శ్రమలో, కష్టములో, ప్రార్థనలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలి. సేవకుడు సంఘక్షేమం కోసం ఎంత ప్రయాసపడుతున్నాడు, ఒక ఆత్మను ప్రభు తట్టు త్రిప్పడానికి ఎంత ప్రయాసపడితే ఇక్కడికి వచ్చి కూర్చోగలుగుతున్నాం. లేదా సంఘము నడిపించడానికి సేవకుడు వారి కుటుంబం ఏం సాక్రిఫైస్ చేస్తుంది. ఎంతోమంది సేవకులు వారి వారి యొక్క సుఖ దుఃఖాలన్నీ విడిచిపెట్టి, వారి భార్య బిడ్డలతో సుఖంగా సంతోషంగా ఉండటం విడిచిపెట్టి, ఎన్నో రాత్రులు పరిచర్య కోసం ప్రయాణాలు చేస్తా వారాలు వారాలు, నెలలు నెలలు కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త పనిలో ఎంతమంది లేరా సేవకులు ప్రాణాలు అర్పించిన వాళ్ళు. మనం ఈ మధ్యకాలంలోనే, ఈ సంవత్సరంలోనే ఎంతమంది మంచి మంచి సేవకులు కోల్పోయాం. ఏమండి, ఎంత సేవకులు మరి మన కళ్ళ ముందే.